మనం ప్రజెంట్ అయితే గుత్తి రోడ్లో ఉన్నామండి. శ్రీరామ్ ఆటో మాల్స్ అనమాట. ఇక్కడ బైక్లు, కార్లు, ఆటోస్, ట్రాక్టర్లు, హెవీ వెహికల్స్ అన్ని మీకు కంతులు కట్టగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళని సీజ్ చేసి ఇక్కడ వీళ్ళు అమ్ముతారండి వేలంపాట్లో. చాలా చాలా అంటే లేడీస్ బైక్లు, ఎక్సెల్ సూపర్లు, బ్యాటరీ వెహికల్స్, స్పోర్ట్స్ వి, బుల్లెట్ బైక్స్ చాలా రకాలు ఉన్నాయండి. డేట్ వచ్చేసి ఇంకా కన్ఫర్మ్ కాలేదండి, మీకు అప్డేట్ ఇస్తాను. ఏప్రిల్ ఈ నెల నుంచి 20 తేదీ నుంచి 27 ఆ లోపల ఒక డేట్ కన్ఫర్మ్ అవుతుంది, ఇంకా డేట్ కన్ఫర్మ్ కాలేదు. సో మన ఛానల్ ని, యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది అప్డేట్ కోసము. Instagram praveenramya vlogs Instagram ID description పెడతానండి, ఇన్స్టాగ్రామ్ ఐడి అందులో వెళ్ళి ఫాలో అయితే మీకు షార్ట్ అప్డేట్ ఇస్తుంటాను. సో మీరు డేట్ అయితే కన్ఫర్మ్ అయినాక మీరు రీల్ పెడతారు కాబట్టి మీరు చూసి వచ్చేయచ్చండి. ఓకే, సో ఇన్స్టాగ్రామ్ ఇప్పుడే ఫాలో అవ్వండి. సో అడ్రస్ అండి, ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అండి, తడకలేరు వెళ్తాం కదా, నయరా పెట్రోల్ బంక్ దగ్గర అనమాట. ఇక్కడ వచ్చి మీరు అడిగినా కానీ ఎవరైనా చెప్తారండి. Anantapur నుంచి గుత్తి రోడ్ అండి, పామిడి వెళ్తాం కదా, ఇస్కాన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అండి, నయరా పెట్రోల్ బంక్ దగ్గర అనమాట. మీరు ఇక్కడ వచ్చి శ్రీరామ్ ఆటో మాల్స్ అంటే ఎవరైనా చెప్తారండి. ఇది వచ్చేసి బ్యాటరీ వెహికల్ అండి, టీవీఎస్ కంపెనీది, I cube అండి. అలాగే మీకు చూడండి టీవీఎస్ కంపెనీ పెట్రోల్ది, లేడీస్ది ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే చూడండి ఇక్కడ ఎక్సెల్ సూపర్ కూడా ఉన్నాయి. అన్ని కొన్ని కొత్త ఉన్నాయి, పాత ఉన్నాయి. ఇవి ఎక్సెల్ సూపర్ అయితే కొత్తవండి. అలాగే చూడండి ఇవన్నీ స్పోర్ట్స్ బైక్ కావచ్చు. చూడండి ఇక్కడ ఎక్సెల్ సూపర్ ఉన్నాయి. లేడీస్ బైక్స్ అండి కొత్తవి. చూడండి ఎంత బాగున్నాయో కొత్త కొత్త బైక్స్ అండి, చాలా బాగున్నాయి. సో ఇంకా వీళ్ళకి చెప్పాను కదా, బుల్లెట్ బైక్స్ వస్తాయి, అవెంజర్స్ వస్తాయి. నంబర్ ఇచ్చిన వాళ్ళకి డేట్ కన్ఫర్మ్ అయితే నాకు అప్డేట్ ఇస్తారు. నేను మీకు ఒక వీడియో తీసి ఇన్స్టాగ్రామ్ లో పెడతాను, లేకుంటే యూట్యూబ్లో రెండిట్లో పెడతానండి. ఇన్స్టాలో ఎక్కువ పెడుతుంటా కాబట్టి మీరు తప్పకుండా డిస్క్రిప్షన్లో వెళ్ళి ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుంది, క్లిక్ చేసి ఫాలో అవ్వండి. 1,00,000కి దగ్గరలో ఉన్న ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్ ని తొందరగా 1,00,000 ఫాలోవర్ చేయండి. అలాగే వేలం పాట కూడా మీకు ఫుల్ వీడియో వస్తుంది. ఎలా వేలం పాట పాడతారు, ఏమేమి బైక్స్ ఉంటాయి, మొత్తం ఒక ఫుల్ వీడియో వస్తుంది. బైక్ తో పాటు ట్రాక్టర్ ఉన్నాయి. అలాగే మీకు బులరా అండి, పికప్ అన్నమాట, లగేజ్ వేసుకున్నటివి. అలాగే మీకు ఐచర్ అండి, పెద్ద వెహికల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఐచర్ కూడా ఉన్నాయి. ఇవైనా సీజన్ బండ్లు అండి, మీకు వేలం పాటలు ఇవన్నీ సేల్ చేస్తారండి.
హీరో స్ప్లెండర్ ప్లస్ అండి, కొత్త వెహికల్ అండి. అసలు వేలంపాట కొత్త బండి అండి హీరో స్ప్లెండర్ ప్లస్. సో మీకు బజాజ్ పల్సర్ అండి, దీంతో పాటు మీకు హోండా షైన్ కావచ్చు, హోండా యాక్టివ్ కావచ్చు, హీరో హోండా ప్యాషన్ కావచ్చు, చాలా రకాలు ఉన్నాయండి. చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట. మీకు ఇవన్నీ వేలంపాటలో ఇస్తారండి.
సో అలాగే అండి, ఇక్కడ మీరు వేలంపాట అవన్నీ పార్టిసిపేట్ చేయాలంటే టోకెన్ అండి 10,120 రూపాయలు కట్టి టోకెన్ తీసుకోవాలి. ఆధార్ కార్డు, పాన్ కార్డు ఖచ్చితంగా ఉండాలండి. టోకెన్ తీసుకుని మీరంతా చూసి మీకు ఒకవేళ నచ్చలేదు మాకు వద్దు అనుకుంటే 10,000 రూపీస్, 10,000 రూపాయలు మీకు రిటర్న్ ఇస్తారండి. 120 రూపీస్ ఏదైతే ఎక్స్ట్రా కట్టింటారో అది రిటర్న్ ఇవ్వరనమాట, అది ఫీజు కింద తీసుకుంటారు. మొత్తం అయితే ఆధార్ కార్డు, పాన్ కార్డు తీసుకురా అండి. 10,120 రూపాయలు టోకెన్ ఫీజు అయితే కట్టాలి. ఓకే, మీకు వచ్చి మాకు నచ్చలేదులే వద్దులే అనుకుంటే 120 రూపీస్ ఇవ్వరు, 10,000 రూపీస్ మీకు రిటర్న్ ఇస్తారండి. ఓకే, సో నెక్స్ట్ వీడియో మీకు వేలం పాటది మొత్తం అంతా అప్డేట్ ఇస్తానండి.